శ్రీమాతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరంలో జ్యోతిష చక్రంలోని 5 రాసుల వారికి అద్భుతంగా అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. గోచార గ్రహాలలో అనూహ్యమైన మార్పుల కారణంగా ఈ 5 రాసుల జాతకులకు ఈ నూతన సంవత్సరం 2024లో అఖండ రాజయోగం విపరీతంగా పట్టబోనున్నది. అయితే ఈ 5 రాసుల వారికి వీరి జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతూ ఉన్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఈ 2024 సంవత్సరంలో ఉండబోతున్నది, ఏ దేవతారాధన ఈ 5 రాసుల వారికి ఈ నూతన సంవత్సరంలో మరింతగా మేలు చేస్తుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే ఈ నూతన సంవత్సరం 2024లో రాశి చక్రంలోని 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అయితే ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక్క గురుగ్రహం యొక్క బలం ఉన్నట్లయితే తిరుగులేనటువంటి విజయాలను సిద్ధింపజేసుకోవచ్చని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. దాదాపుగా 80% వరకు జాతక దోషాలను పోగొట్టుకునేటటువంటి శక్తి గురుగ్రహానికి ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో తెలిపారు. ఇక ఈ 2024 సంవత్సరం మే నెల 1వ తేదీన గురువు మేష రాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ యొక్క గురువు సంచారంలో రాశి మార్పు కారణం చేత ఈ 2024 నూతన సంవత్సరంలో 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఇక ఆ 5 రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ 2024 సంవత్సరంలో విపరీతమైన అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎందుకంటే మేషరాశి నుంచి చూసుకున్నట్లయితే గురువు రాశి మారబోయేటటువంటి వృషభ రాశి రెండవ రాశి అవుతుంది. అంటే మేషరాశి వారికి గురువు సంచారం ద్వితీయ స్థానంలో ఉంటుంది. ద్వితీయం అంటే అది ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం అవుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారికి ఈ 2024 సంవత్సరంలో చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో కుటుంబంలో ఏవైనా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, గొడవలు కానీ ఉంటే అవన్నీ కూడా ఈ 2024లో పూర్తిగా ఆ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఒకరినొకరు అర్థం చేసుకొని మసులుకుంటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. ఇక పిల్లలు పెద్దల మాట వింటారు. అలాగే అన్నదమ్ములు అక్కా చెల్లెలు కలిసిమెలిసి ఉంటారు. పిల్లలు పెద్దలను గౌరవిస్తారు. ఇంట్లో కుటుంబం పరంగా సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఇక మేషరాశి వారికి ఈ 2024 సంవత్సరంలో ధనపరంగా బాగా కలిసి వస్తుంది.
ఆర్థిక పరంగా మంచి ఎదుగుదల ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఆర్థికాభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన ధనం చేతికి అందుతుంది. అదేవిధంగా మీ మాటకు విలువ, గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. కాబట్టి మేషరాశి వారికి ధనపరంగా, కుటుంబం పరంగా, వాక్కుపరంగా ఈ 2024 సంవత్సరంలో గురువు సంచారంలో మార్పు కారణంగా అద్భుతమైన అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక గురువు సంచారంలో మార్పు కారణంగా ఈ 2024 సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి గురువు సంచారం ఈ 2024 సంవత్సరంలో మకర రాశి నుంచి వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి బృహస్పతి పంచమ స్థానంలో సంచారం చేస్తారు. ఈ పంచమ సంచారం కారణంగా మకర రాశి వారికి ఈ 2024 సంవత్సరంలో సంతానానికి సంబంధించిన మంచి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. అంటే పెళ్లి జరిగి ఎన్నో ఏళ్లుగా సంతానం కలగడం లేదని ఎంతో కాలంగా ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్న మకర రాశి వారికి ఈ 2024 సంవత్సరంలో ఖచ్చితంగా సంతానం కలుగుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా తమ సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వారికి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ యొక్క పిల్లలు చదువుల విషయంలో కావచ్చు, లేదా కెరీర్ పరంగా కావచ్చు, వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మంచి టాప్ పొజిషన్లోకి వెళ్ళడానికి ఈ 2024 సంవత్సరంలో మకర రాశి వారికి విశేషమైనటువంటి అవకాశాలు అనేవి ఉండబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో గురువు యొక్క రాశి సంచారంలో మార్పు కారణంగా మకర రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఇక ఈ 2024 సంవత్సరంలో అఖండ రాజయోగం విపరీతంగా పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి బృహస్పతి యొక్క రాశి సంచార మార్పు అనేది ఏడవ స్థానం అవుతుంది. అంటే వృశ్చిక రాశి వారికి బృహస్పతి ఏడవ సంచారం చేస్తున్నారు. ఇక ఈ సప్తమ సంచారం వల్ల 2024లో వృశ్చిక రాశి వారికి తప్పకుండా వివాహాలు జరుగుతాయి. అంటే ఎంతో కాలంగా వృశ్చిక రాశి వారికి వివాహాలు అవ్వక, సంబంధాలు కుదరక, పెళ్లి దాకా వచ్చిన సంబంధాలు ఏదో కారణంగా చేజారిపోయి ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి ఈ 2024 సంవత్సరంలో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తులతో వివాహాలు జరుగుతాయి. అంటే మంచి సంబంధాలు వచ్చి పెళ్లి నిశ్చయమవుతుంది, వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో కాలంగా మనస్పర్ధల కారణంగా విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ 2024 సంవత్సరంలో భార్యాభర్తలు తిరిగి ఒకటవుతారు. అంటే వృశ్చిక రాశి వారు ఎవరైనా కుటుంబ సమస్యల కారణంగా, మనస్పర్ధల కారణంగా భార్యాభర్తలు విడిపోయి దూరంగా ఉన్నట్టయితే గనక ఈ 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి చెందిన భార్యాభర్తలు ఖచ్చితంగా కలుస్తారు. మెరిటల్ లైఫ్ చాలా అంటే చాలా బాగుంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. అదేవిధంగా వృశ్చిక రాశిలో ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి కూడా ఈ 2024 సంవత్సరంలో సప్తమ గురు సంచారం వల్ల అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఆర్థికాభివృద్ధి అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ 2024 సంవత్సరంలో వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, అలాగే పార్ట్నర్షిప్ వ్యాపార సమస్యలు అన్ని తొలగిపోయి ఈ 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. ఇక ఈ 2024 సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి ఈ 2024లో మే నెల నుంచి బృహస్పతి భాగ్యస్థానంలో సంచారం చేస్తారు. అంటే గురువు కన్యా రాశి వారికి 9వ స్థానంలో సంచారం చేస్తారు. ఈ కారణంగా కన్యా రాశి వారికి పూర్వ జన్మల పుణ్యం అనేది వీరికి చేకూరుతుంది. ఇక 2024 సంవత్సరంలో కన్యా రాశి వారు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఆర్థిక పరంగా కన్యా రాశి వారికి తిరుగుండదు అని చెప్పొచ్చు. అంటే వీరికి విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి శత్రువులు మిత్రులు అవుతారు. ముఖ్యంగా కన్యా రాశి వారికి దిష్టి తొలగిపోతుంది. ఇక ఈ 2024 సంవత్సరంలో కన్యా రాశి వారికి అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. ఎందుకంటే కన్యా రాశి వారికి భాగ్యస్థానంలో గురు యొక్క సంచారం అనేది వీరికి పూర్వజన్మ పుణ్య ఫలితాన్ని కలిగింపజేసి 2024లో కన్యా రాశి వారికి అఖండ రాజయోగానికి ప్రసాదిస్తుంది. ఇక ఈ నూతన సంవత్సరం 2024లో అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి ఐదవ రాశి కర్కటక రాశి. ఇక కర్కటక రాశి వారికి బృహస్పతి ఈ 2024 సంవత్సరం మే మాసం నుంచి లాభస్థానంలో సంచారం చేస్తారు. అంటే 11వ స్థానంలో సంచారం గురువు చేస్తూ ఉన్నారు. ఇక అసలు జ్యోతిష శాస్త్రం ప్రకారం 11వ స్థానం అంటే తిరుగులేనటువంటి స్థానం అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో కర్కటక రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, అన్ని రంగాలలో ఆర్థిక పరంగా తిరుగుండదని చెప్పవచ్చు. ఒక్కసారిగా జీవితంలో కర్కటక రాశి వారు ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు. డబ్బు పరంగా వీరికి విపరీతంగా కలిసి వస్తుంది. వీరు ఏ రంగాలలో ఉన్నా వీరే నంబర్ 1గా చక్రం తిప్పుతారు. 2024లో కర్కటక రాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఖర్చులు తీరిపోతాయి. శత్రు బాధలు తొలగిపోతాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. అలాగే కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే ఆ సమస్యలు తీరిపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కర్కటక రాశి వారికి ఈ 2024 సంవత్సరంలో అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. కాబట్టి తిరుగులేని విధంగా కర్కటక రాశి వారు ఈ 2024 సంవత్సరంలో గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని పొందుకుంటారని చెప్పవచ్చు. కాబట్టి ఈ 2024లో మే నెలలో గురువు యొక్క రాశి సంచారం కారణంగా ఈ 2024 నూతన సంవత్సరంలో అఖండ రాజయోగాన్ని పట్టబోతున్న 5 రాశులు మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, అలాగే కర్కటక రాశి. ఈ రాశుల వారు శివభగవానుని స్మరించుకోండి. అలాగే గురువులను, పెద్దలను గౌరవించండి. జీవితంలో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.